్రమాధ్యా సద్యసాదే విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవత షాట్కుణ్య పరిపూజిత జగదం अनसुया लॉप लेकर आ అప్పికొండ స్వామి నీకు అనుమతి ఇచ్చారా లేదు అనసూయతో కొన్ని మాటలు చెప్పాలి మోయి అనసూయ ఇలా రా నీతో కొంచెం మాట్లాడాలి ఇది మన ఇద్దరికి ఒక అగ్నిపరీక్ష నీ సాయం లేకపోతే నేనొక్కడిని ఇది భరించలేను నేను మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నానో నాకు తెలియదు మంచి చేస్తున్నానని అనుకుంటాను లేకపోతే ఎవరికి వినబడిన ఆ గుడి గంటలు నా ఒక్కడికే వినిపించవు చెడు చేసిన తక్షణం ఆ గంటలు ఆగిపోతాయని నాకు తెలుసు నేను చాలా బాధ పెడుతున్నాను అనుభవించవలసిన వయసు అడవి కాచిన వెన్నెళ్ళు చేస్తున్నాను అందరిలాంటి వాళ్ళు ఇంకా ఇది ఎంత కఠినమైన ఈ దారిని మనం వెళ్ళక తప్పదు ఇది ఇది చెప్పడానికే పిలిచాన్న య బ్రహ్మ మాదీతిగవాం సుతాయేం సరాధితా సమానరక్షా అవతేవంతే స్వాం గువన అనుసూయ అప్పుడప్పుడు వచ్చిపోతుందమ్మా అలాగే మా అత్తగారి నెడిగి వస్తానండి ఇంటి దగ్గర దింపురా పార్వతి కడుపులో ఉన్నది భైరవమూర్తి బిడ్డే ఇది పరమపాపం అయినా ఈ రుజువులు సాక్ష్యాలు చాలా నేను ఎలా కలుగు తీసుకోవడం అప్పికొండ స్వామి గాని అమ్మవారు నేను చెప్పేదాకా నేను ఏది చెయ్యను అసాధ్యం కూల్చిన పాపాన్ని నేను ఊడి కట్టుకోలేను ఆ ఇంట్లో పూజ అలాగా బాగున్నాయి మీ ఇంట్లో కూడా ఎవరైనా పుణ్యాత్ములు అంటే మా వారి కష్టాలు కట్టెక్కేవి మా అత్తగారు మాత్రం వారిని కడుపులో పెట్టుకుని తన తల్లిలా కాపాడుతున్నారు లేకపోతే నా పసుపు కుంకుమ లేనాడో మంట కలిసి అంత మాట అనకండి మీకు పిల్లలు పుడితే అన్నీ సర్దుకుపోతాయి మీకు పిల్లలున్నారా సన్యసించిన వారికి పిల్లలు కూడానా మావారి వారి అమ్మవారి సేవకే మీరు కట్టారు లింగయ్యతో చెత్తాను నీకు రావాల్సింది తీసుకుని దయచేయి పాపం అప్పుపక్ష వాసుగాడు నాలుగు ముక్కలు నేర్చుకుంటున్నాడని నీకు కన్నెర్రగా ఉందా కన్నెర్రా కడుపు మంట కాదు ఆ వాసుగాడు సాకుతో పార్వతికి నువ్వు అడ్డమైన చెత్తా నూరు పోస్తున్నావు అది నోటికి వాగుతోంది చిన్న పెద్ద లేకుండా ఎదురు తిరుగుతోంది దాని మొగుడు చిత్త వద్ద చేశావు ఇప్పుడు అమాయకురాలు సాధిద్దాం అనుకుంటున్నావా అమాయకురాలా దేవాంతకురాలు చిత్రాన్ని అది మొగుడు చాటును ఎన్ని ఆటలైన ఆడుతుంది భయం ఈ నోటికి వచ్చిందిచ్చలేదు ఈ ఇంటి కోడలు పట్ట మాట అంటావా ఉన్న మాటే అంటున్నాను వాస్తువుని చూశావుగా వాడు ఎన్ని ఎత్తినా ఒక పిల్లడికి తండ్రి కాగలరా కడుపు కారకులు ఎవరో ఏం తోలేదు చెప్పమంటావా లంకలో సీతమ్మ ఉన్నట్టు నీ పంచలు ఉన్న పాపానికి ఆ పిల్లకి అంత డబ్బువాదంత కడతావావి వరసాలే నీ ముఖం చూస్తే పాపం చుట్టుకుంటుంది నువ్వు చస్తే నిన్ను కుక్కలు కూడా ముట్టుకో నిన్ను నిన్ను కుక్కల చేతి కల్పిస్తాను మళ్ళీ నా దేవుడిలో అడుగు పెడితే నిన్ను నరికి పోగులు పెడతాను ఇదిగో కొంచెం ఆగమ్మా నువ్వు పరశురామయ్య పెళ్ళనేవి కదూ ఎంత ముద్దొస్తున్నావు కట్టుకున్నవాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు నీ అందం వృథా కాకూడదు రా పైకి వెళ్ళాలి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి పోలవరికి గుట్టాలి పీలుగా Diolch yn fawr iawn am wylio'r fideo. తొలగించే మార్గం చెప్పడానికే వచ్చాను దేవుడి పాపాల పుట్ట దానికి కారణం భైరవ మూర్తి ైరవమూర్తి ఏమిటి నీకో విషయం చెప్పాలి నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను అప్పికొండ స్వామి అవును ఆయన నాకు వేరిచ్చారు అది కడుపులో పిండాన్ని కరిగిస్తుంది అని చెప్పారు ఎందుకు ఇచ్చారు అప్పుడు నాకు బోధపడలేదు అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది ఆ పాపం ఈ దేవిడిలోనే పెరుగుతుంది అని చెప్పింది అప్పటికీ నాకు అర్థం కాలేదు అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటి నువ్వు పాపాత్ముడివి నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది దాన్ని నాశనం చెయ్యాలి ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం అమ్మవారి ఆదేశం నువ్వు ఒప్పుకుంటావా ఎలా ఎలా ఒప్పుకో నేను పాపాత్ముణ్ణి కానీ ఓ కడుపులో పెరుగుతున్న బీజాన్ని నిర్దోక్షణ్యంగా కర్మ సంరక్షణలో దాక్షిణ్యానికి తావులేదు ఆ కడుపులో ఉన్న నీ పాపం నిర్మూలవు కాకపోతే నువ్వు అధోగతి పాలవుతావు నన్ను రక్షించు నన్ను రక్షించు నీ కావలసినంత స్వమిస్తాను నన్ను రక్షించు నాకేం అక్కర్లేదు నేనేది చేసినా ధర్మం కోసం చేస్తాను నిన్నే కాదు అందరినీ రక్షిస్తాను అందరినీ రక్షిస్తాను అనుసయా నిద్రపోతున్నావాచుమని ఇచ్చాను ఆ వేరు పట్రా మండలంతో सर्वयंत्रात्मिके सर्वमुद्भात्मिके सर्वमुद्रात्मिके सर्वहित्यात्मिके सर्ववरणात्मिके सर्वरूपे जगन्मात्रीये भूजगन्मात्रीये पाहि माम पाहि माम देवतुब्भ्यं नमो देवतुब्भ्यं नमो देवतुब्भ्यं यदि एवर्कोसम వచ్చాను అమ్మవారు ఆదేశించారు అప్పికొండ స్వామి ఆశీర్వదించారు నేటితో మీ పాపాలన్నీ ప్రక్షాళనం చేస్తాను నేనేం పాపం చేయలేదు బాబు, మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు భారీ అభర్థలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం తీర్థం పుచ్చుకోమ్మా అతని భవిష్యత్తు బాగుంటుంది మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పుచ్చుకోమ్మా సహజంగా స్త్రీ మాత్రమూర్తి కనుక ఓంకార పంజరుషుకీం ఉపనిషత్ ఉద్యానయూరీం ఆయాం అంతర్విభావేత్ గౌరీం తీర్థం పుచ్చుకో ఆయిశారు జగదన్ కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు భరతక్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆగండి ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళ ముందున్న చీకటిని తొలగించడానికే అలా చేశాను మహాత మరగత శ్యామ మాతంగి మధుశాలిని కురియాత్ కటాక్షే కళ్యాణి कदम वनवास में भंडस्वामी అమ్మవారి కోపం చల్లారిపోయినట్టేనా నీ పాపాల మూలంగా వాళ్ళ మీద నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావలసి వస్తే కాకి చేత కబురంపించు కావలసినంత పంపిస్తాను ఆవేశపడకు పాపాత్ముడిని నేను కాదు వాసుకి జన్మనిచ్చిన వాడు పాపాత్ముడు పార్వతి కడుపులో బీజం నాటిన వాడు పాపాత్ముడు కాదు మొదటిది మా అన్న రెండవది వాసు పార్వతి కడుపులోని బిడ్డకు వాసుయే తండ్రి చేసింది నీకు తెలుసు నాకు తెలిసింది నీకు తెలియదు నాకు బిడ్డలు లేరు ఇక పుట్టరు నాకు ఆ యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తి నెక్కించుకుని ఆస్తిని అంతా కట్టబెడతాననుకున్నావా కాగల కాయం గంధర్వుల చేత చేయించాను పో